రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పథకాన్ని సిద్దిపేట పట్టణంలోని పలు రేషన్ షాపుల్లో డిఎస్ఓ తనుజాతో కలిసి సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పథకం చారిత్రాత్మకమని, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ అధికారంలో కొనసాగుతుందన్నారు. ఉగాది కానుకగా నిరుపేదలకు సన్నబియ్యం అందించడమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుందన్నారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా పేదలకు సన్నబియ్యం ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే పేదలకు సన్నబియ్యం ఇచ్చి కాంగ్రెస్ పేదల పక్షమని నిరూపించిందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అత్తు ఇమాం, ఎల్ఎం యాదవ్, సతీష్ గౌడ్, లక్ష్మి, రేషన్ డీలర్లు హరి, రవి పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1వ తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేద ప్రజలందరికీ సన్న బియ్యం అందే విధంగా దృఢ సంకల్పంతో ఉగాది దినంన హుజూర్ నగర్ లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ సన్న బియ్య కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత 1వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సన్నబియ్య కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే సిద్దిపేట నియోజకవర్గంలో ఈరోజు అన్ని రేషన్ షాపుల వద్ద కూడా సన్నబియ్య కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. మేము కూడా డిఎస్పీ మేడం గారితో అధికారులతోని అన్ని రేషన్ షాపుల వద్ద కూడా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ముఖ్యంగా మహిళలంతా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో దొడ్డు బియ్యం తీసుకొని వాళ్ళు తినలేక అనారోగ్యానికి గురైన సంఘటన కూడా మీరు ఎన్నో చూసిర్రు.
మొత్తం రేషన్ కార్డు 2,91,327 ఉన్నాయండి. దాని ప్రకారం మన ఒక సంఖ్య యూనిట్లు 9,05,055 యూనిట్లు ఉన్నాయి. రెండు మొత్తం 9 లక్షల యూనిట్లు అనేది మనకు యాడ్ అయి ఉన్నాయి. 5,775 మెట్రిక్ టన్నులు అనేది మనం సరఫరా చేస్తున్నాము. మొత్తం టోటల్ 686 రేషన్ షాప్లో మొత్తం పీడిఎస్ మూవ్మెంట్ అనేది జరిగిపోయింది. మనం పీడిఎస్ అండర్ మనం సన్న బియ్యం సరఫరా అనేది చేస్తున్నాము poorest of the poor public కోసం. ఇది ఒక మంచి స్కీము కనుక మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు తెచ్చినది. పేదల గురించి ఆలోచించి ఇది చాలా మంచిగా పబ్లిక్ అనేది కూడా యూజ్ చేసుకోవచ్చు. లైక్ ప్రీవియస్లీ మనం దొడ్డు బియ్యము చాలా మటుకు పబ్లిక్ తింటలేరు, అమ్మేసేస్తున్నారు. ఇల్లీగల్ డైవర్షన్ అనేది చాలా మనం కూడా ఇప్పుడు సేవ్ చెయ్యొచ్చు. అది కాకుండా.